హాయ్ అండి, అందరూ బాగున్నారా? మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి నిన్న వెళ్ళానండి. అక్కడ వాళ్ళ తమలపాకు చెట్టు ఇంటి ముందు వేసున్నారు గుమ్మం దగ్గర. ఎంత ఒత్తుగా ఎంత పెద్దగా పెరిగిందో అస్సలు. ఇది తమలపాకు చెట్టా లేకపోతే వేప చెట్టా అన్నంత విధిగా పెరిగిందండి. ఇంకా ఎప్పుడు కట్ చేస్తూనే ఉంటారు. అట్లాగే ఆ పక్కనే మునగ చెట్టు కూడా ఉందండి, చిన్న చెట్టు. ఆ తమలపాకు చెట్టు చూడండి, అసలు వేప చెట్టు పెరిగినట్టే పెరుగుతుంది, ఇంటికి అల్లుకుపోతుంది అన్నమాట. ఆ పక్కన బయటికి రాకుండా అరుగులాగా కట్టేసి దానికి తీగలు కూడా చుట్టున్నారు చూడండి. ఇంటి ముందుంటే ఎలాంటి దుష్ట శక్తులు కూడా మన ఇంట్లో ఆవహించకుండా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుందండి. అలాగే మునగ చెట్టు చూడండి, ఒక చిన్న చెట్టు పక్కన మురికి కాలువ పక్కన వేసుకున్నారు, అదే సైడ్ కాలువలమ్మటి. ఆ చెట్టు ఎంత విపరీతంగా కాస్తుందో అసలు, వందల కాయలు కాస్తుందండి. మొన్న ఈ మధ్య మొత్తం తెంచారు. నేను అనుకోకుండా వెళ్ళి వీడియో చేశాను. చక్కగా మనకున్న స్థలంలో కొంచెం స్థలం ఉన్నా సరే ఒక చెట్టు పెంచితే ఎంతో ఆరోగ్యానికి మంచిది, ఇంటికి మంచిది. బాయ్ అండి.